కారణం నాలుగు అంశాలు. ఒకటి, ఢిల్లీ రాజధాని నగరంలో జడ్జి గారింట్లో 500 కోట్ల రూపాయల డబ్బు. రెండవది, భారతదేశంలో తెలంగాణలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీల పరిస్థితులు. మూడవది, ఇందిరాగాంధీ మనవడు రాహుల్ గాంధీ గారి పైన ఈడీ కేసు. నాలుగవది, వైస్ ప్రెసిడెంట్ ధన్కర్ సుప్రీంకోర్టు పైన మాట్లాడటం. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మాయావతి ఇంట్లో 5 లక్షల రూపాయల నోట్లున్నాయి. సిబిఐ రైడ్ చేశారు, 5 లక్షలు పట్టుకున్నారు. వెంటనే ఆ పైన సిబిఐ కేసు పెట్టారు. ఆ కేసు సుప్రీంకోర్టు దాకా నడిచింది. మరి హైకోర్టు న్యాయమూర్తి, ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ ఇంట్లో 500 కోట్ల రూపాయల డబ్బు దొరికింది. ఎలా దొరికింది? ఎవరిచ్చారు? ఏ ఏ తేదీల్లో ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఎలా పట్టుబడ్డారు? ఆ 500 కోట్ల రూపాయలు యశ్వంత్ వర్మది కాదు అని సుప్రీంకోర్టులో లాయర్లు, జడ్జీలు, రిటైర్డ్ జడ్జీలు అందరూ చెప్పుకుంటా ఉన్నారు. ఆ డబ్బు ఆయన కాదు, అది ఒక సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారిది అని చెప్పుకుంటున్నారు. ఆ మాజీ ప్రధాన న్యాయమూర్తి గారికి ఎవరిచ్చారు ఈ డబ్బు? ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు?
మరి ఒక జడ్జి గారి ఇంట్లోకి ఒక వాటర్ బాటిల్ పోవాలన్నా, ఒక పుస్తకం పోవాలన్నా కూడా స్క్రీనింగ్ ఉంటుంది, పోలీసులు చెక్ చేస్తారు. ఒక కారు లోపల పోవాలన్నా కూడా డిక్కీ తీసి చూస్తారు. మరి ఈ న్యాయమూర్తి గారి ఇంట్లోకి 500 కోట్ల రూపాయలు ఎలా వెళ్ళాయి, ఎందుకు వెళ్ళాయి? మరి ఇది కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా అమిత్ షా ప్రధానమంత్రి గారికి తెలియకుండా ఇది జరగలేదు అని అందరూ అనుకుంటున్నారు. మరి అసలు ఎట్లా ఇది పట్టుబడ్డది? ఇది షార్ట్ సర్క్యూట్ జరిగిందా? షార్ట్ సర్క్యూట్ జరగలేదు, లాంగ్ సర్క్యూట్ జరగలేదు. యశ్వంత్ వర్మ ఇంట్లో ఒక పనివాడు పనిచేస్తుండేవాడు, ఇల్లు తుడిసేవాడు, మరి చిన్న చిన్న పనులు చేస్తూ వచ్చేవాడు యశ్వంత్ వర్మ గారి ఇంట్లో. హోలీ పండగ వచ్చింది. ఆ పేదవాడు ఆ యశ్వంత్ వర్మ గారి భార్యని, అమ్మా పండగ వచ్చింది, ఏమి డబ్బులు లేవు, ఒక 2000 ఇయ్యమ్మా అని అడిగాడు. యశ్వంత్ వర్మ భార్య చెప్పింది, పో ఏడున్నాయి డబ్బులు, లేదు పో అని మరి కొంచెం కఠినంగా మాట్లాడింది. మరి హోలీ పండగ వచ్చింది, అలహాబాద్ ఆయన యశ్వంత్ వర్మ. యశ్వంత్ వర్మ ఆయన కూడా ఒక హైకోర్టు జడ్జి గారి బిడ్డ, అలహాబాద్ హైకోర్టులో పనిచేస్తుండేవాడు. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బిడ్డ ఈ అమ్మ ఈయన యశ్వంత్ వర్మ సంపన్నుడు కూడా. మరి సంపన్నుడైనటువంటి యశ్వంత్ వర్మ గారి భార్య కాదు పో అన్నది 2000 రూపాయలు. ఆ పేదవాడి కడుపు మండింది. నేను 2000 రూపాయలు పండగ అడిగితే ఇవ్వలేదే పైసా, మరి వీళ్ళ దగ్గర ఇన్ని వందల కోట్లు పెట్టుకొని ఉన్నాడే, వాడి కడుపు మండింది. హోలీ పండగకి వెళ్ళారు యశ్వంత్ వర్మ గారు, ఆయన భార్య గారు అలహాబాద్కి వెళ్ళారు పండగలు సొంత ఊళ్ళు పోయి జరుపుకునేదానికి. ఈ పిల్లడు ఇంట్లో కూర్చొని ఉన్నాడు, ఒక మంచి అగ్గిపెట్టి తీసుకున్నాడు. నాకు 2000 ఇవ్వంటే ఇయ్యలేదే, నేను నీ చేతిలో ఇంత డబ్బు ఎందుకని చెప్పి అగ్గిపుల్ల తీసి ఆడ పెట్టాడు. దేనికి? ఆ 500 రూపాయల నోటుకి అగ్గి పెట్టాడు. అగ్గి పెట్టేటప్పుడు ఊహించలా, అడుగు మండి పెట్టాడు. మరి ఆ నిప్పు పోయి పెద్ద నిప్పు అయిపోయింది, పొగ వచ్చింది. పొగ వచ్చేటప్పటికే అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పోలీసులు ఫోన్ చేశారు. అయ్యా పెద్ద పొగ వస్తా ఉంది, ఇన్ని మంటలు రాస్తున్నాయి ఎందుకు అని చెప్పి ఫైర్ ఆఫీసర్లకు ఫోన్ చేస్తే ఫైర్ ఇంజన్లు వచ్చాయి. ఫైర్ ఇంజన్లు వచ్చి లోపల చూస్తే డబ్బు కాలుతా ఉంది. వాళ్ళు ఈ సంగతి పోలీసులకు చెప్పారు. పోలీసులు వచ్చారు, చూశారు. చూసిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేసు కట్టలేదు. ఒక ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఒక ఆర్టీసీ డ్రైవరో లేకపోతే కండక్టరో ఒక 100 రూపాయలు తీసుకుంటే వెంటనే కేసు పెడతారు, వాడు ఉద్యోగాన్ని సస్పెండ్ చేస్తారు. కానీ న్యాయమూర్తి హైకోర్టు జడ్జి గారి ఇంట్లో 500 కోట్ల రూపాయల నోట్లు కనపడితే ఈడీ ఏం చేస్తా ఉంది? సిబిఐ ఏం చేస్తా ఉంది? ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తా ఉంది? పోలీసులు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను ముక్కు సూటిగా కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి గారిని, అమిత్ షా గారిని. సిబిఐ ఏం చేస్తా ఉంది? ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తా ఉంది? పోలీసులు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను ముక్కు సూటిగా కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి గారిని, అమిత్ షా గారిని. మీరు చిన్న చిన్న వాళ్ళ పైన పడతారు, ఎందుకు హైకోర్టు జడ్జి గారిని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతా? మరి ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడ అలహాబాద్ హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి దొంగ చాటుగా ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించాల్సిన అవసరం ఏముంది? అక్కడ హైకోర్టులో, అలహాబాద్ హైకోర్టులో అడ్వకేట్లంతా అడ్డం పడ్డారు. రే నువ్వు వద్దురా, వద్దురా అని అడ్డం పడితే కూడా మరి మరి దారుణంగా ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయడం, ఇది కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికి ఇది ఏమి అని నేను అడుగుతున్నాను. డబ్బు ఎవరిది? ఎవరిచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు? ఇవన్నీ దేశ ప్రజలకి, 140 కోట్ల మంది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ప్రధానమంత్రి గారి పైన ఉందని నేను తెలియజేస్తున్నాను. వెంటనే దీనిపైన 24 గంటల్లో ప్రధానమంత్రి మన్ కీ బాత్ లో చెప్తాడో, లేకపోతే ఆల్ ఇండియా రేడియోలో చెప్తాడో, లేకపోతే ఎక్కడ చెప్తాడో తెలియదు. ఆ డబ్బు ఎవరిది, ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు? మరి 500 కోట్ల రూపాయలు ఒక హైకోర్టు జడ్జిలో ఉండగలదా? అన్ని జడ్జిమెంట్లు ఏమిస్తే అంత డబ్బు వస్తుంది? దీనిపైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత దేశ ప్రధానమంత్రి గారి పైన ఉందని నేను తెలియజేస్తున్నాను. రెండో విషయం, దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు ఈరోజు దారుసలాంలో ఏం చేస్తున్నారో మీకు తెలుసు. వెస్ట్ బెంగాల్లో ఏ విధంగా ఉన్నారో మీకు తెలుసు. వక్ఫ్ చట్టం పైన సుప్రీంకోర్టు మొట్టికాయలు ఎలా వేసింది కేంద్ర ప్రభుత్వానికి మీరు చూశారు. మైనారిటీల పరిస్థితి అధ్వానంగా ఉంది భారతదేశంలో, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో. మరి క్రైస్తవుల పరిస్థితి కూడా మరి పాస్టర్ ప్రవీణ్ అది హత్య అని అందరూ అనుకుంటున్నారు. పోలీసులు ఏం చేస్తున్నారు? ఎందుకు హత్యని ఆయన యాక్సిడెంట్ గా మారుస్తున్నారు? మరి పోస్ట్ మార్టం చేసినప్పుడు ఆల్కహాల్ ఉండాలి కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ ఉన్నట్టుగా చెప్పలేదే. నేను కూడా డాక్టర్ని, నేను కూడా పోస్ట్ మార్టం చూశాను, చేశాను. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ లేకుండా ఆల్కహాల్ తాగాడని చెప్పి పాపం ఒక మంచి తెలివైనటువంటి ఒక పాస్టర్ పైన ఆ విధంగా మార్చడం అనేది బాగలేదని నేను తెలియజేస్తూ, మరి ఎస్సీల పరిస్థితి ఒకప్పుడు అంటరానితనం ఉండేది భారతదేశంలో. ఈ అంటరానితనాన్ని కాంగ్రెస్ పార్టీ, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, అంబేద్కర్ల కృషి వల్ల కొంత తగ్గింది అంటరానితనం. కానీ ఎస్సీల ఆర్థిక పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. మూడు పూటల్లో కనీసం ఒక్క పూట కూడా భోజనం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 15% రిజర్వేషన్లు ఎస్సీలకు ఇవ్వడం జరిగింది. మరి 7.5% రిజర్వేషన్లు ఎస్సీలకు కాంగ్రెస్ పార్టీ తీసుకొని రావడం జరిగింది. ఓబీసీలకు కూడా 27% రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీల కృషితో మరి ఓబీసీలకు విద్యా సంస్థల్లో, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళ ఆర్థిక పరిస్థితులు 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎలా ఉంది అంటే, ఓబీసీలు 3 పూటల్లో 2 పూటలు మాత్రమే భోజనం చేయగలుగుతున్నారు. ఎస్సీలు 3 పూటల్లో ఒక్క పూట మాత్రమే భోజనం చేయగలుగుతున్నారు. ఇది తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు. కర్ణాటకలో ఎస్సీలకు 24% ప్రభుత్వ కాంట్రాక్టుల్లో రిజర్వేషన్ ఇస్తున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీలకు 24% ప్రభుత్వ కాంట్రాక్టుల్లో రిజర్వేషన్లు ఇస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ రేవంత్ రెడ్డి కూడా చట్టాన్ని వెంటనే రేపు రాబోయే అసెంబ్లీలో పెట్టి ఎస్సీలకు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం లాగా 24% పన్ను ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది అవసరం. ఆర్థికంగా ఎస్సీలు పైకి రావాల్సిన అవసరం ఉంది. మరి అంతేకాదు, బ్యాంకుల్లో రుణాలు, మరి బ్యాంకుల్లో ఉన్నటువంటి రుణాలన్నీ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, గుజరాత్ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, మార్వాడీలకు వెళ్ళిపోతున్నాయి. 25% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు 1% లోపిస్తున్నారు బ్యాంకుల్లో రుణాలు. మరి బ్యాంకుల్లో కూడా రుణాలు కనీసం ఒక 20% అన్న ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకు ఇవ్వకూడదు? ఉన్న డబ్బంతా మార్వాడీలకి గుజరాత్ వాళ్ళకి ఇస్తే లక్షల కోట్ల రూపాయలు ఇచ్చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. తప్పనిసరిగా ఓబీసీలకు కానీ ఎస్సీలకు కానీ మరి రిజర్వేషన్లు అనే దాన్ని ప్రక్కన పెడదాం. ఆర్థికంగా పైకి వచ్చేదానికి బ్యాంకుల్లో రుణాలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఓబీసీలకు కూడా కర్ణాటక ప్రభుత్వం లాగా 15% ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఇవ్వాలి. మైన్లలో కూడా మరి ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఆర్థిక అభివృద్ధి కొరకు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, మూడవ అంశం రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఇందిరాగాంధీ మనవడు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి ముని మనవడు, రాజీవ్ గాంధీ గారి కుమారుడు. మరి ఆయన పైన ఈడీ కేసు పెట్టడం దుర్మార్గం, అన్యాయం, అక్రమం. దాన్ని ఖండిస్తున్నా. ನಾನು ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లను రాహుల్ గాంధీ ఇందిరాగాంధీ మనవడు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి ముని మనవడు, రాజీవ్ గాంధీ గారి కుమారుడు. మరి ఆయన పైన ఈడీ కేసు పెట్టడం దుర్మార్గం, అన్యాయం, అక్రమం. దాన్ని ఖండిస్తున్నా. ನಾನು ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లందరినీ అడిగాను, అయ్యా ఈ న్యూస్ పేపర్ పైన వీళ్ళ పైన ఏది నిజం ఏది అబద్ధం అని అడిగాను. వాళ్ళు చెప్పారు, దీంట్లో సబ్స్టెన్స్ లేదు ఈ కేసుల్లో, దీనివల్ల ప్రయోజనం లేదు, నిలబడదు అని చెప్పాడు. నేను మొన్న 14వ తేదీ అంబేద్కర్ డేకి మొన్న నేను పార్లమెంట్ భవన్కి వెళ్ళాను. గత 40 సంవత్సరాలుగా భవన్కి వెళ్తూ చూస్తూ వస్తున్నారు. ఒకప్పుడు 10 మంది కూడా అంబేద్కర్ దగ్గరకు వచ్చి, స్టాచ్యూ దగ్గరకు వచ్చి పూలు పెట్టేవాళ్ళు కాదు. ఈరోజు వైపు వేల మంది వస్తున్నారు, పెద్ద పెద్ద క్యూలు వస్తున్నాయి. మరి ముఖ్యంగా వివిఐపీలు వచ్చారు, ప్రధానమంత్రి గారు వచ్చారు, రాష్ట్రపతి వచ్చారు, ధన్కర్ వచ్చాడు, మరి లీడర్ అపోజిషన్ మరి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే వచ్చారు. నేను చాలా కాలంగా గత 40-50 సంవత్సరాలుగా చూస్తున్నాను. వాజ్పేయి మరి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అదే విగ్రహం దగ్గరకు వచ్చినప్పుడు అందరినీ పలకరించారు. హాయ్, కైసా హై, ఓ హై, ఏ హై అని దండం పెట్టి అందరినీ పలకరించి నవ్విపోయేవారు. కానీ ఈ దఫా మోడీ గారు వస్తే మరి లీడర్ అపోజిషన్ మల్లికార్జున ఖర్గే రాజ్యసభ నుంచి ఉన్నాడు, లోక్సభ నుంచి ఉన్నటువంటి మరి రాహుల్ గాంధీ ఉన్నాడు. కనీసం కన్నెత్తి చూడడం కానీ, పలకరించడం కానీ, ఒక నవ్వు నవ్వడం కానీ, కనీసం చేయి ఊపడం కూడా లేదు. శత్రువులాగా ఉన్నారు. మరి అధికార పక్షం ప్రతిపక్ష నాయకుల మధ్య మరి ఎంత ఎంత క్రూరంగా ఉన్నారు అని అంటే నాకు అయ్యో అనిపించింది. ఇదే మరి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ మరి ఎంపీగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గురించి చెప్పాడు 60-70 సంవత్సరాల క్రితం. ఈ వాజ్పేయి ఆయన ఎప్పుడో ఒకసారి ప్రధానమంత్రి అవుతాడు దేశానికి అని చెప్పాడు 70 సంవత్సరాల క్రితం. మరి ఇందిరాగాంధీ కానీ, మన్మోహన్ సింగ్ కానీ, పివి నరసింహారావు కానీ ప్రతిపక్ష నాయకుల్ని జాగ్రత్తగా మంచిగా ఉండేవాళ్ళు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు మరి ప్రతిపక్ష నాయకుల మధ్య వైరుధ్యం నడుస్తా ఉంది. ఇది మంచిది కాదు ప్రజాస్వామ్యానికి అని తెలియజేస్తూ మరి ఆ రాహుల్ గాంధీ పైన పెట్టినటువంటి ఈడీ కేసుని నేను ఖండిస్తూ వెంటనే దాన్ని విరమించుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, చివరిలో వైస్ ప్రెసిడెంట్ డంకర్, ఈ డంకర్ నాకు చాలా కాలంగా 40 ఏళ్ళుగా తెలుసు. పార్టీలు మార్చాడు, చంద్రశేఖర్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు, మరి మన భారతీయ జనతా పార్టీలోకి వచ్చాడు, ఏదో పదవి సంపాదించాడు, వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు. మరి వైస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత హుందాగా ఉండాలి, హుందాగా ఉండాలి. మరి ఆయన నిన్న ఒక దగ్గర మాట్లాడుతూ ఆయన సుప్రీంకోర్టు జడ్జీల పైన విమర్శలు చేశాడు. మరి జడ్జీల పైన విమర్శ చేయడం అనేది కోర్టు ధిక్కారం కింద వస్తుంది. జడ్జిమెంట్ల పైన మాట్లాడచ్చు కానీ జడ్జీల పైన మాట్లాడకూడదు.
జడ్జి తప్పు చేస్తే డబ్బు అడిగితే అవినీతి కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం, దేశ ప్రజలందరూ మాట్లాడుతున్నారు. మరి ధన్కర్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు స్థాయి పడిపోయింది. ఆ విధంగా ఒక ఎంపీ లాగా ఆయన మాట్లాడడం దారుణం, తప్పని నేను తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.